chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి మన వ్యవస్థ పనితీరును బయటపెట్టే ఇంకొక కేసు గురించి చూద్దామండి. అసలు కాంటెక్స్ట్ ఏంటో చెప్తా. andhrapradesh కు చెందిన ఒక జంట ఒక 30 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారు. అప్పట్లోనే ఆయన ఆ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన మంచి చదువు చదువుకోవడం వల్ల ఉద్యోగరీత్యా ఆయన భార్యను తీసుకుని ఎక్కువగా నార్త్ సైడ్ అంటే మహారాష్ట్ర, ఢిల్లీ, లైక్ మధ్యప్రదేశ్లో ఎక్కువగా అక్కడే స్థిరపడ్డారు. అక్కడే ఎక్కువ జాబ్ చేయడం వల్ల అక్కడ తిరిగారు. అయితే వాళ్ళకి ఇద్దరు పిల్లలండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. పిల్లలు అక్కడే పెంచుకున్నారు చక్కగా. లైక్ రాముడు మంచి బాలు టైప్లో అబ్బాయి, అమ్మాయి వాళ్ళ అమ్మాయి కూడా చక్కగా అలా పెరిగారు. వాళ్ళకి తగ్గట్టే పిల్లలు కూడా మంచి మంచి చదువులు చదువుకున్నారు, మంచి సంస్కారం ఉంది, ఐఐటి, ఐఐఎంలో చదువులు, పిహెచ్డి చేస్తున్నారు ఏకంగా. సో వాళ్ళ ప్లాన్ ఏంటంటే అండి, పిల్లలు కొంచెం పెద్ద అయ్యి కొంచెం వాళ్ళు పిల్లలు ఉద్యోగాలు వచ్చి సెటిల్ అయ్యే టైంకి వీళ్ళు హైదరాబాద్ వచ్చి ఒక ఇల్లు కొనుక్కొని సెటిల్ అవుదాం, వాళ్ళ చుట్టాలు సర్కిల్ అంతా ఇక్కడే ఉంది, ఇక్కడ సెటిల్ అవుదాం అని చెప్పి అనుకున్నారు. సో అలా అనుకున్నట్టుగానే హైదరాబాద్లో గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఇల్లు తీసుకున్నారండి. ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారు. ఇక అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చింది హైదరాబాద్లోనే. పెళ్లి చేసేద్దాం అనుకున్నప్పుడు మళ్ళీ సడన్గా వాళ్ళకి వాళ్ళ పుట్టు పూర్వత్రాలు, పుట్టిన ఊరు, ఆ గాలి, ఆ నేల, ఆ కులం, ఆ మతం అన్నీ గుర్తొచ్చి, సరే పల్లెటూరు నుంచి ఏదైనా పిల్లని తెచ్చుకుందాం, చక్కగా కోడలు తెచ్చుకుందాం అని చెప్పి ఆ సోకాల్ మ్యాట్రిమనీలో వెతికితే గోదావరి జిల్లాలో సంబంధం వీళ్ళకి మ్యాచ్ అయినట్టు కనిపించింది. సరే మొత్తానికి మాటలయ్యాయి. అమ్మాయిని చూశారు కానీ పెళ్లి చూపులు అయినాయి. పెళ్లి చూపులు అయిన తర్వాత అమ్మాయిని చూశారండి, ఫోన్ నెంబర్ అడిగారు. లైక్ ఒక అబ్బాయి అమ్మాయి ఒకసారి మాట్లాడుకుంటారని చెప్తే వాళ్ళు లేదండి, అంటే పెళ్ళికి ముందే అంటే వీళ్ళు కంగారు పడ్డారు. పెళ్ళికి ముందే అంటే మేము అడగట్లేదండి బాబు, జస్ట్ అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు మాట్లాడుకుంటారు కదా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, అభిరుచులు ఏంటి తెలుస్తాయి కదా అని చెప్తే వాళ్ళు అమ్మాయి గురించి ఏం చెప్పారంటే, we are so traditional family అండి, అమ్మాయిని లైక్ సుబ్బిని, శుద్ధ పూసని, సాంప్రదాయాన్ని టైప్లో పెంచుకున్నాం మేము, ఎలాగో పెళ్లి ముహూర్తాలు పెట్టేసుకుంటున్నాం కదండి మాట్లాడతారు. Okay, that's fine. మీరు అనుకోవచ్చండి, అదేంటండి మరీ ఇలా ఉంటారా జనాలు అంటే ఉంటారండి. చదువుకున్న లైక్ సర్కిల్స్లోనండి కొంచెం ఇలాంటి విషయాల్లో బయట వాళ్ళని మీరు వదిలేసి పెద్ద బిజినెస్ ఏమంటే చేస్తారేమో కానీ ఇలాంటి విషయాల్లో కొంచెం తేడాగానే వాళ్ళంతా గొప్పగా ఉండరండి. ఓకే, అండ్ then <clears throat> నిజంగా గొప్పగా ఉన్నా అన్నిసార్లు మన చేతిలో ఉండవండి. కొన్నిసార్లు అండి చాలా నెగిటివ్ సిగ్నల్స్ వస్తాయి పెళ్లి కుదిరిన తర్వాత. ఓకే, ఏదో తేడాగా ఉంది, ఏదో తేడాగా ఉంది అనుకుంటాం, కానీ మనం ఎంత ఆపుదాం అనుకున్నా తాగదు. కాబట్టి పెళ్లి చూపులప్పుడు లైక్ ఓకే, అక్కడ పెళ్లి చూపులు జరిగినప్పుడు కానీ, ముహూర్తాలు పెట్టుకున్నప్పుడు కానీ, శుభలేఖల టైంలో కానీ ఆ అమ్మాయి ఇంట్లో అండి, పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో అమ్మాయి తల్లిదండ్రుల కంటే కూడా ఇద్దరు వ్యక్తులు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఒకటి అమ్మాయి గారి అక్క, తోబుట్టువు, అమ్మాయి పెళ్లి కూతురు అక్క. ఇంకొకరు అమ్మాయి కజిన్ అంట, ఎవరు అతను ఉన్నాడు. వాళ్ళిద్దరూ బాగా హడావుడి చేస్తున్నారు. ఇందుకే కట్నం గురించి చెప్పలేదు కదా. సో ఈ అబ్బాయి తండ్రి ఉన్నంతలో ఏదో మంచిగానే స్థిరపడ్డారు, బాగానే సంపాదించారు కాబట్టి, పిల్లల్ని చదివించుకున్నారు కాబట్టి ఇంకా కట్నం తీసుకునే ఉద్దేశం లేదు వాళ్ళకి. కట్నం వద్దని చాలా క్లియర్గా చెప్పారు. ఆడపడుచు కట్నం కూడా వద్దు, అది కూడా చాలా క్లియర్గానే మాట్లాడేసుకున్నారు. ఇక లాంఛనాలని చెప్పి మళ్ళీ మేము మీకు ఇచ్చి మీరు మాకిచ్చి ఇవన్నీ ఎందుకు అనుకున్నా కానీ బంగారం విషయంలో మాత్రం అమ్మాయికి ఏదైనా నగ చేయించాలని చెప్తే వీళ్ళు ఓకే అది చేయించేస్తాం మేమని చెప్పారు. అబ్బాయికి ఏమో వాళ్ళు జస్ట్ ఏదో పెళ్లి పీటల మీద రింగ్ ఏదో పెడతారు కదా, అది పెట్టారు. ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే అండి మీకు, you should realise that. ఇప్పుడు కొత్తగా భవిష్యత్తులో ఎవడైనా చూసాడు అనుకోండి, పెళ్లి చూపులు అయిన తర్వాత ఈ వీడియో ఎవడైనా చూసాడు అనుకోండి, వాళ్ళకి మ్యాటర్ అర్థం అవుతుంది. కానీ అందుకని చెప్తున్నా. సరే అండి, ఆ పెళ్లి తంత ఏదో అయిపోయింది. వాళ్ళకి చాలా రకాల నెగిటివ్ సిగ్నల్స్ అందుతున్నాయి. ఏది సెట్ అవ్వట్లేదు, టైంకి అవ్వట్లేదు పని, చివరికి ఎంగేజ్మెంట్ రింగ్ కూడా వాళ్ళు కరెక్ట్గా అవ్వట్లేదు అనుకున్న టైంకి. సో ఇన్ని నెగిటివ్ సిగ్నల్స్ మధ్యన మొత్తానికి పెళ్ళి అయిపోయింది. అబ్బాయిని అమ్మాయిని సత్యనారాయణమూర్తి వ్రతం కోసం అని చెప్పి ఆ ఊరు నుండి, ఆ పల్లెటూరు నుంచి హైదరాబాద్ తీసుకొచ్చారండి. ఈ తీసుకొచ్చే క్రమంలో వాళ్ళ మధ్యలో ఎక్కడన్నా గుడికి వెళ్ళినా, ఎక్కడన్నా హోటల్ దగ్గర భోజనానికి ఆగినా అమ్మాయి అలా తలదించుకుని ఉంటుంది, లేకపోతే ముసిముసిగా నవ్వుకుంటుంది, లేకపోతే కజిన్తో మాట్లాడుతుంది తప్పితే భర్తతో మాత్రం అసలు మాట్లాడట్లే. సరే వీళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ సుబ్బి నాన్న సంప్రదాయాన్ని బాగోదు కదా చూసేవాళ్ళకన్నానే, అప్పుడప్పుడు మొగుడితో కొంచెం మాట్లాడుతూ ఉండు, మీ కజిన్తోనే కాదని చెప్పి చెప్పారు. సరే అండి, హైదరాబాద్ వచ్చారు, ఇక్కడ వ్రతం అయింది. వీళ్ళేమో రిసెప్షన్ అరేంజ్ చేశారు ఇక్కడ వీళ్ళ ఫ్రెండ్స్ కోసం, వీళ్ళ కలీగ్స్ కోసం ఒక స్టార్ హోటల్లో బుక్ చేసి మంచి గ్రాండ్గా రిసెప్షన్ అరేంజ్ చేశారు. రిసెప్షన్లో స్టేజ్ మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చున్నారు. And then everybody is like coming, stage మీదకి వస్తున్నారు, విష్ చేసి వెళ్తున్నారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆ అమ్మాయి బుస్సుమని పైకి లేచి అక్కడ నుండి స్టేజ్ దిగి తక్కువని రూమ్లోకి వెళ్ళిపోయింది. వీళ్ళకి అర్థం కాల, ఇదేంటి ఏమన్నా అయిందా అమ్మకి, ఏమన్నా ఒంట్లో బాగాలేదు ఏంటంటే కంగారు కంగారుగా వెనకాల వెళ్తే అలా వచ్చేసావేంటమ్మా అని చెప్తే ఆ అమ్మాయికి చెప్పిన రీజన్ ఏంటంటే, ఆ అమ్మాయికి అక్కగారు ఉంది కదా, ఆ అక్కగారు వచ్చి చెప్పింది అంటే ఏంటి, నీకెందుకో చీర కట్టు మ్యాచ్ అవ్వలేదే, నీకంటే మీ ఆడపడిచే అందంగా ఉంది అని చెప్పిందంట. సరే చెప్తే ఈ సిల్లీ రీజన్ కదమ్మా ఇది అని చెప్తే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్పారంటే, మీరు ఎల్లుండమ్మా మేము బతిమాలు తీసుకొస్తాంలే అమ్మాయిని అని చెప్పి చెప్పారు. సరే వీళ్ళు బయటకు వచ్చేసారు, చుట్టాలను అది మాట్లాడుతూ బయటకు వచ్చేసారు. ఓ పావు గంట తర్వాత తీరా చూస్తే అమ్మాయి అత్యంత సాదా సీదా డ్రెస్ వేసుకుని బయటకు వచ్చింది. ఈ అబ్బాయి తల్లి ఏంటంటే కంగారు పడింది. కంగారు పడి వెళ్ళి, అదేంటమ్మా నువ్వు పోనీ ఆ చీర ఇష్టం లేకపోతే నువ్వు వేరే చీర కట్టుకుని రావచ్చు కదా, ఇది మరీ నార్మల్ డ్రెస్లా ఉంది, బాగోదు కదా, ఇట్లాగా పెళ్లి కొడుకుని పక్కన అడిగిన సూట్ వేసి కూర్చున్నాడు అని చెప్తే పండు మిర్చి తన కాకిలాగా సన్నగా గట్టిగా అరవటం మొదలుపెట్టిందండి అమ్మాయి. బాబు ఇదేంటిది ఎలా అరుస్తుందని చెప్పి భయపడి వెళ్ళు, ఓకే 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 కంగారు పడద్దులే, ఓకేలే నీ ఇష్టం నీ ఇష్టంలా అన్నారు. అలాగే కూర్చుంది. వాళ్ళకి మూడ్ ఆఫ్ అయిపోయింది మొత్తానికి.
సో ఆ రోజు అలా కార్యక్రమం అయిపోయిందండి. ఆ మర్నాడు పంతులు గారు ముహూర్తం చూసి ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు, పెట్టారు. కార్యం అంటారు కదా, పెట్టారనమాట. నేను దాని గురించి మాట్లాడుకోవట్లేదు by the way, so don't worry. So ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మాయి ఏం చెప్పిందంటే, ఫస్ట్ టైం అబ్బాయితో కొంచెం ఫ్రీగా మాట్లాడడం ఫస్ట్ టైం అనమాట, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో. ఏం చెప్పిందంటే సింపుల్గా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నిన్ను సరిగ్గా చూడను కూడా చూడలేదు నేను పెళ్ళికి ముందు, మా అమ్మ నాన్న చెప్పారు కాబట్టి బలవంతం చేశారు కాబట్టి పెళ్లి చేసుకున్నాను, మనం ఇలాగే ఉందాం, రూమ్లో విడివిడిగానే పడుకుందాం, దూరంగానే ఉందాం, కానీ ఈ విషయం మాత్రం బయట ఎక్కడా చెప్పొద్దు, చెప్పావంటే పెంట పెంట చేస్తా అని చెప్పి అబ్బాయికి చిన్న వార్నింగ్ ఇచ్చి ఇంటర్వెల్ సీన్లో ఇచ్చినట్టు సెంటర్ ఫ్రెష్ ఒకటి తినేసి పడుకుంది. సరే కుర్రాడు ఏంటి వాడు see you know I tell you, వాడు చాలా ట్రై చేశాడు. ఏంటి అసలు పెళ్ళి ఎందుకు ఇష్టం లేదు, మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడగడానికి ట్రై చేశాడు, వర్కౌట్ అవ్వలేదు. వాడు పిచ్చి తింగరోళ్ళ ఆలోచించుకుంటూ పడుకున్నాడు. సి ఫస్ట్ నైట్ అనగానేనండి, it's not just about physical, okay, you know అంతకుమించి మనం మాట్లాడలేం, but it's more about emotional and bonding గురించి కదా ఉంటుంది అది. చాలా ఐడియాస్ ఉంటాయి, చాలా ప్లాన్స్ ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆలోచన. బట్ అంటే పెళ్ళికి ముందే ఎక్కడన్నా అసిస్టెంట్ గానో సూపర్వైజర్ గానో పనిచేసే ఎక్స్పీరియన్స్ ఉంటే అది వేరు, కానీ ఫ్రెష్ అయిన వాళ్ళకి కథ వేరే ఉంటుంది. ఫస్ట్ నైట్ గురించి 100 ఆలోచనలు, 100 ప్లాన్స్ ఉంటాయి. ఓకే, సో మర్నాడు పొద్దున్నే ముందు అబ్బాయి లేచి వెళ్ళి, బాబు ఇదేదో తేడాగా ఉందని చెప్పి <clears throat> వాళ్ళ బామ్మ ఎవరో ఉంటే ఇంట్లో బామ్మతో చెప్పాడు. బామ్మ ఇలా జరిగింది రాత్రి, ఆ అమ్మాయి ఇలా ఉంది, నేను ఏం చేయాలి ఇప్పుడు అని చెప్తే, ఇదేంట్రా ఇంత సైలెంట్గా చెప్తావు, అసలు రాత్రి చెప్పాల్సింది విషయం అని చెప్పి అమ్మాయి తల్లిదండ్రులు ఇంకా అక్కడే ఉండటంతో వాళ్ళని పిలిచి చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారు, సేమ్ మళ్ళీ మళ్ళీ సేమ్ స్టోరీ, సాంప్రదాయాన్ని మొదలుపెట్టి మొదలు, మా అమ్మాయి కంటే కొంచెం ఇదండి, 4 రోజులు పోతే అమ్మాయి అలవాటు అవుతుంది, ఓకే సరే ఓకే that's fine. అది కాదు కదా ప్రాబ్లము, అసలు పెళ్ళే ఇష్టం లేదని చెప్తుంది ఆ అమ్మాయి. సరేనండి, అమ్మాయిని అత్తగారింటి దగ్గర వదిలేసి వాళ్ళ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఊరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన మరుక్షణం నుండి ఆ అమ్మాయి తలుపేసుకుంటుంది, లోపల కూర్చుని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుకుంటుంది. అమ్మాయి తలుపు ఓపెన్ చేయట్లా, ఎవరైనా డోర్ నాక్ చేసినా గట్టిగా అరుస్తుంది అనమాట. భయం వేసి వీళ్ళు మెల్లిగా డోర్ నాక్ చేసి అమ్మ భోజనానికి రా అని చెప్పి చెప్తున్నారు. చెప్తా ఉంటే ఆమె ఏం చెప్తుందంటే, నేను బయటికి రాను, మీరు అన్నం పెడితే నాకు ఇక్కడ తీసుకొచ్చి పెట్టండి, నేను బయటికి రాను, తలుపు వేసుకుని లోపలే ఉంటాను, మీరు గట్టిగా తలుపు కొడితే నేను చున్నీ పైకి ఫ్యాన్కి వేసి నేను ఇది చేసుకుంటాను అని చెప్పి చెప్తుంది. వీళ్ళు ఎవరికి ఏం అర్థం కాల, ఇదేంటి ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పి. పైగా ఆమె ఏమంటది అనుకున్నారు, మధ్యలో వీళ్ళకి ట్విస్ట్ ఇస్తూ, నేను ఇలా తలుపేసుకుని లోపల ఉన్నానని మా అమ్మా నాన్నకు ఫోన్ చేసినట్టయితే మీరు మా అమ్మ సంగతి మీకు తెలీదు, మీ చుట్టుపక్కల చాలా ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడికి వచ్చి నోరు విప్పిందంటే నిన్నటిదాకా అంత సైలెంట్గా ఉందని అనుకుంటున్నారు, మొదలెట్టిందంటే తిట్టడం అసలు ఎవరూ తట్టుకోలేరు, అంత గట్టిగా మాట్లాడుతుందామే అని చెప్పి చెప్పింది. వీళ్ళు ఏం చేయాలో తెలియక ఈ అమ్మాయి బిహేవియర్ తట్టుకోలేక ఎగ్జాక్ట్గా 4 days తట్టుకొని మా వల్ల కాదు బాబు అని చెప్పి ముందు వెంటనే అమ్మాయి తల్లిదండ్రులు పిలిపించి హైదరాబాద్ మళ్ళీ, బాబు మీ అమ్మాయి ఇలా బిహేవ్ చేస్తుంది, ముందు అమ్మాయికి ఏమైనా కౌన్సిలింగ్ ఇప్పించండి, పెళ్ళంటేనే ఇష్టం లేదంటుంది, మా అమ్మాయి ఇంట్లో ఉన్నంతసేపు తలుపేసుకుని ఉంటుంది, ఏ క్షణంలో ఏం చేస్తుందో భయం వేస్తుందని చెప్తే వాళ్ళ అమ్మాయిని తీసుకుని ఊరికి వెళ్ళిపోయారండి.
సో ఊరికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, వెంటనే స్ట్రైట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి 498A complaint, BNS 85 complaint raise చేశారు. ఇంకా అప్పటికి BNS చట్టం రాలేదు, 498A. Okay సరే, పోలీసులు కంప్లైంట్ తీసుకున్నారు. కంప్లైంట్లతో పాటు వేరే కూడా తీసుకుని ఉంటారు వాళ్ళు, లేకపోతే వీళ్ళకి కనీసం ఫోన్ చేయటం కానీ, వీళ్ళకి 41A notice ఇవ్వడం కానీ ఇవేమీ కాకుండా అమ్మాయి వాళ్ళ కారు ఎక్కి అమ్మాయి వాళ్ళ ఓన్ వెహికల్లో వాళ్ళు పోలీసులు బయలుదేరి andhrapradesh లో telangana వచ్చి హైదరాబాదు వీళ్ళు ఉంటున్న గేటెడ్ కమ్యూనిటీలో కింద వాచ్మెన్ OTP gate check ఉంటుంది కదా, గేట్ చెక్ని కూడా పట్టించుకోకుండా దాన్ని తెలుసుకుని లోపలికి వచ్చేసి డైరెక్ట్గా వీళ్ళు ఫ్లాట్ దగ్గరికి వచ్చేసి పెద్ద పెద్ద అరుపులు, గోల, కేకలు చేస్తూ ఉంటే పోలీసులు ఇంటి లోపలికి వచ్చేసి, అంటే లేడీ పోలీస్ కూడా వచ్చేసి మేము ఇన్వెస్టిగేషన్కి వచ్చాం. వీళ్ళకి మ్యాటర్ తెలియదండి. ఓకే, అదే ఇప్పుడు ఎవరన్నా వస్తే అసలు వాడిని భయపెట్టి అక్కడికక్కడే షేక్ చేసి పాడేయచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అలా ఎవరైనా ట్రై చేస్తే ఏ ఉద్దేశంతో మా ఇంటికి వచ్చారు అసలు, మొత్తం వీడియో తీసి మొత్తం మీడియాలో పెట్టి పాడేయడం, సోషల్ మీడియాలో ఎవరిని పడితే వాళ్ళు ట్యాగ్ చేసి వాళ్ళు ఎస్పీని పెట్టొచ్చు, డీజీపీని పెట్టొచ్చు, సీఎంని పెట్టొచ్చు, అందరినీ పెట్టి పాడేయటమే. ఏమండి తప్పు ఎవరు చేశారో తెలియకుండా అసలు వాళ్ళని పిలవకుండా కౌన్సిలింగ్ ఇవ్వకుండా వచ్చేయడం ఇంటికి, డబ్బులు తీసుకుంటే ఏదైనా చేసేయడమే. ఇంకా గట్టి చట్నీ బ్యాచ్ వీళ్ళందరూ. ఆ రోజంతా పెంట పెంట చేసి వెళ్ళిపోయారండి, కేసుల మీద కేసులు వేసారండి. ఇప్పుడు ఆ అబ్బాయి court చుట్టూ తిరుగుతున్నాడండి. అది జరిగి 6 ఏళ్ళు అవుతుంది, ఇప్పుడు దాకా ఇంచు కూడా కదల్లా. 498A case పెట్టిన తర్వాత అమ్మాయి ఒక్క రోజు కూడా కోర్టుకి రావట్లేదు, వీళ్ళు అడిగినా రావట్లేదు, వెళ్తున్నారు, వాయిదా ఇచ్చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు అబ్బాయి తల్లి ఆవిడ కూడా చదువుకున్న వాళ్ళు కదండి, ఆవిడ ఎంత సాఫ్ట్ చెప్తున్నారంటే అమ్మాయికి ఏదో మానసిక సమస్య ఉందంటే నేను చెప్పాను అంత స్మూత్గా మీరు అంత కన్సెషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, ఆమె ఎయిదర్ ఆమె చెడ్డది లేదా పిచ్చిది, ఏ రెండింటిలో ఒకటి నిజం. ఆ పిల్ల చెడ్డది కానీ పిచ్చిది కానీ రెండింటిలో రెండు అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సరే, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అంటే ఆడపడుచు పరిస్థితి. ఇప్పుడు అమ్మాయి ఉంది కదా, ఈ అబ్బాయి పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నాడో ఆయన చెల్లెలు, ఆమె పెద్ద ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ నుండో one of the greatest university నుండి ఇన్స్టిట్యూట్ నుండి ఆవిడ పట్టా తీసుకున్నారు. మంచి మంచి ఛాన్సెస్ వస్తున్నాయి. వీళ్ళు ఏం చేశారు తెలుసా, ఈ అబ్బాయిని అమ్మాయిని కూడా, ఆడపడుచుని పెళ్లి కొడుకుని, ఆమె ఎవరైతే వెళ్ళిపోయిందో ఆమె భర్తని ఆడపడుచు మీద కూడా పాస్పోర్ట్ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి court ద్వారా సమన్స్ పంపించారు. Court ఆర్డర్ ఇచ్చేసిందండి. ఆడపడుచు పాస్పోర్ట్ ఎందుకండి, నాకు అర్థం కాక అడుగుతాను. ఊరి నీ అమ్మ జీవితం, నిత్యానంద దొబ్బేశాడు మన దేశం నుంచి, ఎవరెవరో వెళ్ళిపోతున్నారు, డబ్బులు దొబ్బేసుకుని వెళ్ళిపోతున్నారు. మన దగ్గర ఈ పిచ్చి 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 నవ్వు నవ్వుతూ తిరుగుతుంటాడు. ఆల్రెడీ 1600 కోట్లు అటాచ్ చేశారు. అతనికి ఏమీ తెలియని ఇప్పుడు చదువుకుని చక్కగా నెలకు 1,00,000 రూపాయలు ట్యాక్స్ కడుతున్న ఈవిడికి ఒకటేనండి ట్రీట్మెంట్ ఇచ్చేశారు. ఆర్డర్ ఇచ్చేస్తే పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు అమ్మ ఇది ఫాల్స్ కేసు అని చెప్పి, కానీ మేమేం చేయలేం, court ఆర్డర్ ఇచ్చింది. నువ్వు ఒక పని చేయి, ఆ court దగ్గరికి వెళ్ళు, వాళ్ళని అడుగు, సార్ నా దగ్గర ఆర్డర్ తీసేసుకోండి వెనక్కి, మ్యాండేటరీ కాదని చెప్పండి, మా అన్నయ్య ఇస్తాడు పాస్పోర్ట్, బట్ నేను ఇవ్వలేను because of this situation, నేను ఇది చదువుకున్నాను, నాకు ఈ ఆపర్చునిటీ ఉంది, పాస్పోర్ట్ మ్యాండేటరీ, నేను ట్రావెల్ చేయాలి, ఇంటర్నేషనల్ ట్రావెల్.
ఓకే, వాళ్ళ ఇంట్లో కాపురం చేసింది, కాపురం ఏంటి అసలు వాళ్ళ ఇంట్లో ఉన్నదే దీని అమ్మ జీవితం. ఈ కొండ చిలువ చేసింది లేదు, ఏమీ లేదు. అదే సారీ కోడలు, రెండు ఒకటేలండి. 6 సంవత్సరాలను తిప్పిస్తున్నారండి. 4 రోజులు కొంపలో ఉన్న పాపానికి 6 ఏళ్ళని తిప్పిస్తున్నారు వాళ్ళ court చుట్టూ. వీళ్ళు ఏం చేశారంటే ఇక తట్టుకోలేక లోకల్ ఎస్పీ దగ్గరికి వెళ్ళారు. సార్ ఇది పరిస్థితి, అమ్మాయి ఇలా చదువు, వాళ్ళ అమ్మాయి గురించి ఇలా చదువుకుంది, ఓకే మంచి చదువు చదువుకుంది, ఏ గొడవ జరగలేదండి అసలు. అమ్మాయి అక్కడ లేనే లేదండి బాబు, పెళ్ళైన తర్వాత వెళ్ళిపోయింది అమ్మాయి. అమ్మాయి పేరు పెట్టేశారు దాంట్లో. అమ్మాయి నుంచి పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. ఒక్కసారి ఆ కేసు సరిగ్గా ఎంక్వైరీ చేయమని చెప్పండి, ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పండి. వాళ్ళ దగ్గర ప్రైమా ఫేషియా కూడా లేదండి, ఆ అమ్మాయి పేరు తీసేయండి అని చెప్తానండి. ఆయన IPS officer, SP, district SP call చేసి లోకల్ పోలీస్ స్టేషన్కి, ఎందుకు తీసుకున్నారు అసలు మీరు, అమ్మాయి మీద ఏ ఎవిడెన్స్ ఉందని మీరు కేసు తీసుకున్నారు, సరిగ్గా చేయండి అని చెప్తే ఆ లోకల్ ఎస్ఐ అండి, ఆమె ఏం చేసిందంటే అదే కేసుని మళ్ళీ ముందు వెనక వెనకది ముందు రాసి అసలు ఏ మార్పు చేయలే, చేసేసి మళ్ళీ ఆ అమ్మాయి పేరు అలాగే ఉంచేసింది. వీళ్ళు చివరికి ఎంతలా బతిమాలారంటే, బాబు మేము కొనిచ్చిన బంగారం ఉంది నీ దగ్గర, రైట్, మాకు ఏ విధమైన డబ్బులు అవసరం లేదు, ఓకే నువ్వు నీకు ఇంకా కావాలంటే కూడా ఇస్తాం మేము, సెటిల్ చేసుకుందాం, మా అమ్మాయి పేరు మాత్రం తీసేయండి కేసులోంచి. ఎవరికైనా ఉంటుంది కదండి, ఒప్పుకోలేదండి. చివరికి ఆ అమ్మాయి ఏం చేయాల్సి వచ్చింది, హైకోర్టుకి వెళ్ళి పాస్పోర్ట్ కావాలని పర్మిషన్ అడిగితే సరే తీసుకోండి, కానీ కోర్టుకు వచ్చి మీరు పాస్పోర్ట్, మీరు దేశం దాటి వెళ్తే కోర్టుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత. సో అమ్మాయి తింగర దానిలాగా వచ్చి court ముందు నిలబడి, అంటే కోర్టుకు వచ్చిన వాళ్ళు తింగర అంటే నేను చెప్తున్నా కదండి, ఇంత చదువు చదువుకుని ఇన్ని ట్యాక్స్లు కట్టి తప్పు చేయకుండా, నేను అంటున్నాను మన రాజ్యాంగం మనం చెప్పేది ఏంటంటే ఫస్ట్ రూల్ ఏంటి, 99 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని. మరి 6 ఏళ్ళ నుంచి జరుగుతుంది ఏంటండి, 4 రోజులు కాపురం చేసి 6 ఏళ్ళ నుంచి కేసు నడవడమా? ఏం దారుణం సార్ ఇది. She's an ideal candidate that she's developing a dynamic portfolio. అమ్మాయి గురించి, ఆడపడుచు గురించి చెప్తున్నా. ఆమె role it requires frequent international travel అండి. ఆమె ఆర్గనైజేషన్ ఎక్స్పెక్టేషన్స్ అది. వెళ్లే ముందు కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి, వచ్చిన తర్వాత పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయాలి. మళ్ళీ కోర్టుకి వెళ్ళి ప్రతిసారి 10,000 తీసుకుంటాడు అడ్వకేట్. ఆమె చేసిన క్రైమ్ ఏంటండి, ఒకటే క్రైము, పిచ్చిదాన్ని పెళ్లి చేసుకోవడం చేసిన క్రైము. స్లోగా మ్యాటర్ ఏం తెలిసిందంటే అండి, ఆ కజిన్ ఉన్నాడు కదా, the active cousin, ఆ కజిన్ కాదు ఆయన, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ వాడు. ఈ తల్లిదండ్రుల దగ్గరుండి మరీ దాని వల్ల ఏమంటారు మరి నాకు తెలియదు. రెండు ఈ తోడబుట్టిన కొండ చిలువలు ఈ రెండు ఉన్నాయి కదా, ఈ కొండ చిలువలు కూడా సోకాల్డ్ కజిన్ మాటలే వింటాయి. వాడు ఏం చేస్తున్నాడు అని చెప్పి వాడు ఇద్దరిని వాడేస్తున్నాడు, వాళ్ళకి అర్థం కావట్లేదు మ్యాటరు. ఆ అమ్మాయి కోర్టుకు రావట్లేదండి, కేసు ఫైల్ చేసింది, సైలెంట్గా ఉంది. ఇలాంటప్పుడు అడ్వకేట్ చేతిలో ఉంటుందండి మ్యాటర్. అలాగే జడ్జి గారు ఇప్పుడు ఏ కేసులో అన్నా సరేనండి ఇలా దారుణంగా సాగదీస్తూ ఉంటే జడ్జి స్థానంలో కూర్చున్న ఆయన కానీ ఆవిడ కానీ అడిగే ఒక్క క్వశ్చన్ ఈ కేసు యొక్క దశ దిశ రెండు మార్చేస్తాయండి. వాళ్ళు ఎందుకు అంటే అడ్వకేట్ చేతిలో కూడా ఉంటుంది. Advocate has to pressure that. Sir ఎందుకు రావట్లేదు అమ్మాయి, ఇక్కడ నుంచి court నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది, ఈడు 600 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి వస్తున్నాడు, అమ్మాయి ఎందుకు రావట్లేదు అని క్వశ్చన్ చేయాలి కదా. అడ్వకేట్ క్వశ్చన్ చేయట్లా, కాల్చుకు తినేస్తున్నాడు ఆయన కూడా.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అడగ్గా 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 వాళ్ళ settlement ఏమడుగుతున్నారంటే, నాకు ఇక్కడ మాకు మై హోమ్లో వాళ్ళ మా ఇల్లు ఉందండి, ఇల్లు అమ్మాయి పేరు మీద రాసేయండి అంటే నేను అన్నా మై హోమ్లో ఇల్లు అదొకటి రాసేయండి సార్, గోల్కొండ ఒకటిని, తర్వాత ట్యాంక్ బండ్ అని కొత్తగా అసెంబ్లీ కట్టారు కూడా, అది కూడా రాసేద్దామని చెప్పండి. మెట్రో లైన్ ఉంది కదా, మెట్రో లైను ఇక్కడ నుంచి రాచకొండ వరకు ఉన్న లైన్, హైటెక్ సిటీ లైన్ మొత్తం రాసేద్దామండి అని చెప్పాను. ఇంకా అడగటమే, 4 రోజులు కాపురం చేసి అడిగేయటమే, ఇంకా మెయింటెనెన్స్ కేసులు వేసేసి దారుణం అండి అసలు. వీళ్ళేమో అన్నా చెల్లెలు ఎక్కడన్నా పెద్ద పెద్ద they are doing పెద్ద పెద్ద ఫైనాన్షియల్ కంపెనీస్లో అప్లై చేస్తే బ్యాక్గ్రౌండ్ చెక్ ఉంటుందండి, చాలా ప్రాబ్లం అయిపోతుంది అది. వాళ్ళ ప్రమోషన్స్ హోల్డ్లో ఉండిపోయింది. ఏం చేయాలండి ఇలాంటి వాళ్ళు అసలు? నేను ఒకటే చెప్పాను అండి, settlement కి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోద్దని చెప్పాను. కొన్ని అరబ్ కంట్రీస్లోనండి ఇలాంటి వేషాలు వేస్తే రోడ్డు మీదకి లాగి రాళ్ళు ఇచ్చి కొడతారు. మన దగ్గర కూడా అలాంటి చట్టాలు వస్తే బాగుంటుంది. ఒక్కటి చెప్తా అండి, చదువు కంప్లీట్ చేసుకుని ఇంకా పెళ్లి కాని కూతుర్ని ఎవరో పిచ్చి పట్టిన ఊర కుక్కలు వేసిన ఒక కేసు వల్ల, తప్పుడు కేసు వల్ల కోర్టుల చుట్టూ తిప్పాల్సి వస్తే ఆ తల్లిదండ్రుల మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచించండి. వీళ్ళ సంస్కారం ఉన్నవాళ్ళు కాబట్టి బాధపడి ఊరుకుంటున్నారు. అదే పల్లెటూరులో ఎవరన్నా ఇలా పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళ ఇంటి ఆడపడుచు మీద ఇలాంటి కేసేసి కోర్టుకు లాగి చూడండి, కత్తులు వేసుకుని వస్తారు. ఇలాంటి వాళ్ళతో settlement ఒప్పుకోకూడదండి. ఒళ్ళు కొవ్వెక్కి తిరుగుతున్నారు వీళ్ళు అసలు. నాకు చాలా కోపం వచ్చేస్తుంది అసలు. సింపుల్ సార్, పడ్డారు పడ్డారు పడ్డారు, ఇన్నాళ్ళు పడ్డారు, ఇంకొన్నాళ్ళు కేసులు వేశారు కదా. మీరు కేసులో వాళ్ళ దగ్గర ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు, వాళ్ళు ఆ కేసుని ప్రూవ్ చేయలేరు, అందుకే కేసు సాగదీస్తున్నారు, అందరికీ తెలుసు ఆ విషయం, రైట్? సో మీరు చేయాల్సింది ఏంటంటే మెయింటెనెన్స్ కేసుని కొంచెం సాగదీయండి, 498ని కంప్లీట్ చేయండి. సో 498లో జడ్జిమెంట్ రావాలి. ఎలాంటి జడ్జిమెంట్ రావాలంటే మీకు కంప్లీట్ ఫేవర్గా రావాలి. దాన్ని పట్టుకెళ్ళి మెయింటెనెన్స్ కేసులో పెట్టండి, ఆమె బిహేవియర్ ఇది, ఆమె చేస్తున్న పని ఇది అని చెప్పి కేసుని స్పీడప్ చేయండి. అడ్వకేట్ వెంట పడండి, కేసుని సీరియస్గా తీసుకోండి. కౌన్సిలింగ్ లేదు, కాకరకాయ లేదు, చాలా ఏళ్ళు అయింది తేల్చమని చెప్పండి. మధ్యలో ఎవడన్నా గాడిద గుడ్డు ఇన్ఫ్లుయెన్స్ అని చెప్పి ట్రై చేస్తే గనక నా దగ్గర మీడియా కాంటాక్ట్స్ ఉన్నాయి, వెళ్ళి అక్కడ కూర్చుందాం. మొత్తం కేసు తేలిన తర్వాతనే వాళ్ళ మీద పరువు నష్టం దావేద్దాం. అసలు వీళ్ళకున్న ఆస్తికి, ఈ చదువుకునే పిల్లలు చదువుకున్న చదువుకి, వీళ్ళకి జరిగిన అట్రాసిటీకి ఖచ్చితంగా గెలుస్తారండి డెఫమేషన్ సూట్ ఫైల్ చేస్తే వీళ్ళు. అలా గెలిచిన తర్వాత పేపర్లో వేద్దామండి, ఇదిగో ఇదిగో పలానా ఇంట్లో 2 కొండ చెలువలు ఉన్నాయి with cousin of course, okay, పోరం బోకులేళ్ళు అని చెప్పి పేపర్లో వేయిద్దాం, ఇంటి పేర్లతో సహా వేయిద్దాం. అలాంటి సోంబేరి ఎదవలన అని చెప్పి వదలకూడదండి. ఇలాంటి వాళ్ళ పేరు బయటికి లాగి అసలు ఇలాంటి దిక్కుమాలిన వాళ్ళని చట్టాన్ని అడ్డం పెట్టుకుని పిచ్చి పిచ్చి కేసులు వేసేవాళ్ళని అసలు వదలనేకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు. నీతి ఏంటండి కేసు మొత్తంలో? నీతి ఏంటండి? మ్యాట్రిమోనీ సైట్లలో ఎక్కువగా మీరు కోడలు కాదు కొండ చెలువులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే అల్లుళ్ళు కాదు అలబ్బండ్లు ఉంటారు, జాగ్రత్త చూసుకోండి ఒకటికి 10 సార్లు, ఓకే. అలాగే పెళ్ళికి ముందు కానీ అమ్మ అమ్మ అమ్మాయికి సిగ్గండి, మా అమ్మ మా అబ్బాయికి దగ్గండి అంటే మీరు అనుమానించండి, సంథింగ్ not right అని చెప్పి అర్థం, ఏదో ప్రాబ్లం ఉంది అక్కడ అని చెప్పి అర్థం, ఓకేనా?
ఈ కేసు తేలుతుందండి, అంత ఈజీగా తేలదు. బట్ నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఇలాంటి కక్కుర్తిపడే అత్యాశలకు పోయే వాళ్ళకి గోవ పగలగొట్టేటట్టు వస్తుంది తీర్పులు, అందులో ఏ డౌట్ లేదు. కొంచెం టైం వేస్ట్ అవుతుంది, బట్ తప్పదండి. ఇంకో వాయిదాలో మళ్ళీ ఇంకో మంచి విషయంతో కలుద్దాం. ఈ కేసు నేను అప్డేట్ కూడా చేస్తా ఫ్యూచర్లో, ఓకేనా? ధన్యవాదాలండి, అంతవరకు సెలవు.